దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES జూమ్ మీటింగ్లో ఉన్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. గతించిన దినాల్లో నాకు కలిగిన అనారోగ్యంలో దేవుడు స్వస్థపరిచి బలపరిచినందుకు దేవునికి స్తోత్రం. నా నిమిత్తం ప్రార్థించిన మీ అందరికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం యొక్క కృప కలుగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరంలో ఇప్పటి వరకు మనం ఎన్నో పాయింట్లను ధ్యానించుకున్నాం. దాదాపుగా అరవై ఒక్క పాయింట్లైనా మనం ధ్యానించుకుని ఉండొచ్చు. అరవై రెండవ పాయింట్ కొరకు మొదటి దిన వృత్తాంతములు పద్దెనిమిదవ మొదటి దిన వృత్తాంతములు ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు చదువుతున్నానండి. ఆ భూమికి ఆరు వందల తులముల బంగారంను అతనికి ఇచ్చెను. పిమ్మట అతను పిమ్మట దావీదు యెహోవాకు అచ్చట ఒక బలిపీఠమును కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించి యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆకాశంలో నుండి దహన బలిపీఠము మీదికి అగ్ని వలన అతనికి ప్రత్యుత్తరం ఇచ్చెను. యెహోవా దూతకు ఆజ్ఞాపింపగా అతడు తన కత్తిని మరలా వరలో వేసెను. యెబూసీయుడైన ఒర్నాను కళ్ళమందు యెహోవా తనకు ప్రత్యుత్తరం ఇచ్చెనని దావీదు తెలుసుకొని అచ్చటనే బలి అర్పించెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ సందర్భం ఏంటి అనే విషయం చూస్తే దావీదు ఇశ్రాయేలీలకు రాజుగా ఉన్నాడు. రాజుగా ఉన్న సమయంలో తన జనాంగాన్ని లెక్కించాడు. జనసంఖ్యను లెక్క చేయమని తన సైన్యాధిపతి అయిన యోవాబుకు ఆదేశించాడు. అప్పుడు యోవాబు అన్నాడు, దేవుడు తమరి పరిపాలనలో ఎంత జనమున్నా పర్వాలేదు, దాన్ని వెయ్యి నూరంతలు ఎక్కువనే చేస్తాడు కానీ మరి తక్కువ చేయడు కదా. మరి ఈ జనసంఖ్య లెక్క చూడడము దేవునికి ఇష్టం ఉండదేమో అని సలహా ఇచ్చినా వినకుండా జనసంఖ్య లెక్క చూడమని చెప్పాడు. అది దేవుని దృష్టికి ఇష్టంగా లేదు కనుక దేవుడు ప్రవక్తను పంపించి ప్రవక్త ద్వారా మూడు పనిష్మెంట్లు దావీదు ఎదుట పెట్టాడు. అది ఇరవై అధ్యాయంలో పదకొండు పన్నెండు వచనం నుండి ఉంది. గాదు అనే ప్రవక్తను దావీదు దగ్గరికి పంపించి, మూడేళ్ల పాటు కరువు కలగడం ఒప్పుకుంటావా? మూడు నెలల పాటు నీ శత్రువులు నిన్ను తరమడము ఒప్పుకుంటావా? లేకపోతే మూడు దినాలు దేశంలో దేవుని తెగులు సంచరించడం ఒప్పుకుంటావా? ఏం ఒప్పుకుంటావో నువ్వు చెప్పు అని మూడు పనిష్మెంట్లు దావీదు ఎదుట పెట్టాడు. గాదు ప్రవక్త ద్వారా దేవుడు చెప్పి పంపించాడు. నీవు జనసంఖ్యను చూసావు లెక్క గనక మరి అది దేవుని దృష్టికి అనుకూలంగా లేదు. జనసంఖ్య లెక్క చూసుకోవడం అనేది అతిశయానికి సాదృశ్యం అండి. చాలామంది వారి ఆయుధ సామాగ్రిని, వారి ధనాన్ని, వారు కలిగి ఉన్న భూములను, జాగలను, వారు కలిగి ఉన్న ఆస్తిని లెక్క పెట్టుకుంటారు. ఆ లెక్క పెట్టుకోవడం అనేది అతిశయానికి సాదృశ్యం అండి. దేవుని మీద భారం వేసుకొని దేవునికి వదిలేసుకొని, ఎంతుంటేమున్నది, నా దేవుడు నాతో ఉన్నాడు, ఆయన దాన్ని ఎన్ని రెట్లైనా ఎక్కువ చేయగలుగుతాడు గనక ఆయనకు మహిమ కలగాలంటే నేను లెక్క చూసుకొని ఎందుకు అతిశయపడాలా అని దావీదు అనుకోలేదు. కానీ ఆ విధంగా లెక్క చూసినందుకు దేవుని కోపం బయలుదేరి గాదు ప్రవక్తను దావీదు దగ్గరికి పంపించి మూడు పనిష్మెంట్లను చెప్పాడు. ఒకటేమో మూడు సంవత్సరాలు కరువు కలగడం ఒప్పుకుంటావా, మూడు నెలలు శత్రువు తరమడం ఒప్పుకుంటావా, మూడు రోజులు దేవుని తెగులు ఒప్పుకుంటావా? ఏది ఏ పనిష్మెంట్ కోరుకుంటావో అది నువ్వు చెప్పు అని గాదు ప్రవక్త దావీదుకు చెప్పాడు. అప్పుడు దావీదు అంటాడు, నేను గొప్ప చిక్కుల్లో పడి ఉన్నా గనక దేవుని చేతిలోనే పడతాను నేను, దేవుడు దయగలవాడు గనక దేవుడు ఏ పనిష్మెంట్ ఇస్తే అదే అనుభవిస్తా అన్నప్పుడు ఇశ్రాయేలీ లోపల ఉదయం మొదలుకొని సాయంకాలం నైవేద్యం అర్పించే అంత లోపల డెబ్బై వేల మంది చనిపోయిరి అనే మాట రాయబడింది. పదము పద్నాలుగో వచనంలో, కావున యెహోవా ఇశ్రాయేలుల మీదకి తెగులు పంపగా ఇశ్రాయేలీలలో డెబ్బై వేల మంది చచ్చిరి. అప్పుడు యెరూషలేమును నాశనం చేయుటకై దేవుడు తన దూతను పంపినప్పుడు ఆ దూత నాశనం చేయడానికి యెరూషలేము వైపు చేతులు చా చెయ్యి చాపినప్పుడు ఆలోగా దావీదు పశ్చాత్తాపపడ్డాడు. ప్రభువా, తప్పు చేసింది నేను, గొర్రెల వంటి వీరేం చేసిండ్రు నాయన, నన్ను శిక్షిస్తే శిక్షించు గాని వాళ్ళందరిని ఎందుకు శిక్షిస్తావు అని చెప్పి పశ్చాత్తాపపడి సంతాపపడి నాశనం చేసే ఆ ఆ ఆ తెగులు నుంచి దేవుణ్ణి విడిపించమని దావీదు పశ్చాత్తాపపడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆజ్ఞాపించాడు. ఎవరికి? దూతకు. యెరూషలేమును నాశనం చేయడానికి చెయ్యి జాపిన దూతకు దేవుడు ఆజ్ఞ ఇచ్చిండు. ఏమనంటే, చాలు, ఇప్పుడు నీ చెయ్యి ఆపుమని సెలవీయగా ఆ దూత యెబూసీయుడైన ఒర్నాను కళ్ళమునొద్ద నిలిచెను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుడు ఆజ్ఞాపించే దేవుడు. ఆయన హృదయపూర్వక నరులకు విచారమైనను బాధైనను కలగజేసే దేవుడు కాదండి. దావీదు తప్పు చేసినా కూడా ఆ దేవుని చేతిలోనే నేను పడతా, ఎందుకంటే దేవుడు దయగలవాడు అని అనుకున్నప్పుడు మరి ఆ దేవుడు దయగలిగి దావీదు పశ్చాత్తాపాన్ని చూసి ఆ పనిష్మెంట్ను ఆపివేసి ఆ నశింపజేసే దూతకు ఆజ్ఞాపించాడు, నీ కత్తి ఒరలో వేసేయి, ఇక చాలు, ఆ పనిష్మెంట్ను ఆపేసేయి అన్నప్పుడు ఆ దూత, నాశనం చేయడానికి వచ్చిన దూత ఒర్నాను కళ్ళము అంటే అరౌనా కళ్ళము అని కూడా రాయబడి ఉంటుంది. ఆ యెబూసీయుడైన ఒర్నాను కళ్ళము దగ్గర నిలిచిందంట. అప్పుడు దావీదు ఏం చేసిండు? కన్నులెత్తి చూడగా భూమి ఆకాశం మధ్యను నిలుచుచు వరదీసిన కత్తి చేత పట్టుకొని దాన్ని యెరూషలేం మీద చాపిన యెహోవా దూత కనబడెను. అప్పుడు దావీదును పెద్దలను గోనె పట్టలు కప్పుకున్న వారై సాష్టాంగ పడగా దావీదు ఆ తప్పు చేసింది నేను కదా ప్రభువా, లెక్క చేయమని చెప్పింది నేను కదా నాయన, మరి గొర్రెల వంటి వారకు వీరేం చేసిండ్రు అని పశ్చాత్తాప పడేసరికి దేవుడు మరి ఆ యెబూసీయుడైన ఆ ఒర్నాను కళ్ళంలో నశింపజేయడానికి వచ్చిన దూతను ఆపేసినందుకు అక్కడికి దావీదు వెళ్ళి మరి అక్కడ ఒక బలిపీఠము కట్టాలని, దేవుని నామంన బలి అర్పించాలని, ఎందుకంటే తెగులు ఆగిపోయింది కదండి, అందుకని ఆ తెగులు ఆగిపోయింది కనుక ఆ ఇరవై ఒకటో వచనం చదువుతున్నా. దావీదు ఒర్నాను వద్దకు వచ్చినప్పుడు ఒర్నాను దావీదును చూచి కళ్ళంలో నుండి వెలుపలికి వచ్చి తల నేల మట్టుకు వంచి దావీదుకు నమస్కారము చేసి, ఈ తెగులు జనులను విడిచిపోనట్లుగా ఈ కళ్ళపు ప్రదేశమందు నేను యెహోవాకు ఒక బలిపీఠమును కట్టించుటకై దాన్ని నాకు తగిన క్రయమున కిమ్మని దావీదు ఒర్నానుతో అనగా, ఒర్నాను, రాజైన నా ఏలినవాడు దాన్ని తీసుకొని తన దృష్టికి అనుకూలమైనట్టు చేయునుగాక. ఇదిగో దహన బలికి ఎద్దులు, కట్టెలు, కట్టెలకై నొరిపిడి సామాగ్రి, నైవేద్యంనకై గోధుమ పిండి, ఇదంతా నేను ఇస్తా అని ఒర్నాను దావీదుతో చెప్పాడు. చెప్తే ఊరక నేను తీసుకోను, దేవునికి ఊరక తీసుకున్న దాన్ని అర్పించను, న్యాయమైన క్రయధనం ఇస్తా అని చెప్పి ఆ సందర్భంగా పలికిన మాటనే ఆ ఇరవై ఐదో వచనం, ఆ భూమికి ఆరు వందల తులముల బంగారమును అతనికి ఇచ్చెను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవునికండి ఇచ్చేది. రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గరికి పోయి దేవునికి గుడి కట్టిస్తాము ఉచితంగా ఇయ్యమని చాలామంది అడగడం నేను విన్నా. దేవుని బిడ్డ, ఉచితంగా వచ్చిన దాన్ని దేవునికి అర్పించను అని దావీదు అన్నాడు. ఆ ఆది కాండంలో అబ్రహాము కూడా తన భార్య అయిన శారా మృతి చెందినప్పుడు ఆ హేతు కుమారుల దగ్గర శ్మశానం కొరకు భూమి కొనాలని మక్పేలా గుహను అడిగినప్పుడు ఆ ఉచితంగా తీసుకో, నీవు మా మధ్య మహారాజు అయి ఉన్నావు కదా, తీసుకో అంటే అబ్రహాం అన్నాడు, నేను ఉచితంగా తీసుకోను. దేవుని బిడ్డ, దేనికైనా పద్ధతి పద్ధతేనండి. అబ్రహాము ఉచితంగా తీసుకోలేదు శ్మశానం కొరకు భూమి హేతు కుమారుల దగ్గర, దావీదు తీసుకోలేదు ఒర్నాను దగ్గర బలిపీఠం కట్టడానికి ఆ అన్నీ ఇస్తా అన్నాడు ఒర్నాను. ఇదిగో నొరిపిడి కట్టెల కొరకు ఆ ఆ కట్టెలు ఉన్నాయి, అలాగే బలి అర్పించడానికి కూడా అన్నీ ఉన్నాయి, మరి గోధుమ పిండి కూడా ఉంది, అన్నీ ఉన్నాయి, తీసుకొని దేవునికి బలి అర్పించు అని అంటే నేను క్రయమునకిమ్మని దావీదు అన్నాడు. దేవుని బిడ్డారా, క్రయమునకు తీసుకున్నాడు అంటే డబ్బు ఇచ్చి తీసుకున్నాడు. అది ఈరోజు ఎంత మేలైపోయిందంటే ఇశ్రాయేలీలకు మరి చుట్టుప్రక్కలున్న పాలస్తీనీలకు ఈ భూమి మాది అంటే మాది అని ఇప్పటికి కూడా అవుతుందండి. శాశ్వత శత్రువులుగా ఇశ్రాయేలు వాగ్దాన జనాంగంకు ఇప్పుడు కూడా ఉన్నారు. ఇప్పుడు కూడా హమాస్ ఇజ్రాయెల్ వార్ అవుతుంది అవుతుంది కదండి, తెలుసు కదా మీకు. అయితే సొలొమోను కట్టించిన దేవాలయము దావీదు కోరుకున్నటువంటి ఆ స్థలము, దావీదు వెల ఇచ్చి కొన్నటువంటి ఆ స్థలంలోనే సొలొమోను మందిరం కట్టిండని వాక్యంలో వ్రాయబడి ఉందండి. మీరు మొదటి దినవృత్తాంతంలో మూడో అధ్యాయం చూస్తే దావీదు ఒక్క రెండవ దినవృత్తాంతములు రెండవ దినవృత్తాంతములు మూడవ అధ్యాయంలో తర్వాత సొలొమోను యెరూషలేములో తన తండ్రి యెహోవా ప్రత్యక్షమైన దావీదు ఏర్పరిచిన స్థలాన్ని ఆరంభించెను. కట్టిన తర్వాత నెహెమ్యా, ఎజ్రా వాళ్ళందరూ బబులోనుకు చెరగా పోయినప్పుడు యెరూషలేము దేవాలయమును ఆ బబులోను పరిపాలిస్తున్న నెబుకద్నెజరు ముట్టడి వేసి మరి ఆ ప్రాకారములను కాల్చేసినప్పుడు, గుమ్మాలను కాల్చేసినప్పుడు నెహెమ్యా, ఎజ్రా వీళ్ళందరూ ఏడ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు మరలా రెండవసారి అదే మందిరాన్ని కట్టడానికి దేవుడు కృప చూపాడు. అయితే ప్రస్తుతము ఆ యెరూషలేము దేవాలయం కట్టబడిన సొలొమోను ద్వారా కట్టబడిన ఆ స్థలము, ఆ సొలొమోను తండ్రి అయిన దావీదు ఏర్పాటు చేసిన స్థలము మోరియా పర్వతం మీద యెబూసీయుడైన ఒర్నాను దగ్గర ధరబెట్టి కొన్న ఆ స్థలము ఇప్పుడు వాగ్వివాదంలో ఉంది. గనక ఈ వాగ్వివాదంలో దావీదు అది కొన్నట్టుగా పరిశుద్ధ గ్రంథమైన దేవుని వాక్యంలోనే రాయబడి ఉంది. కనుక దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము మరి ఏది కూడా ఉచితంగా తీసుకోకూడదు అనేది దేవుని వాక్యం సెలవిస్తుంది. దావీదు బలి అర్పించడానికి అరౌనా ఒర్నాను కళ్ళం దగ్గరకు వచ్చినప్పుడు ఒర్నాను ఉచితంగా తీసుకో, ఈ స్థలాన్ని బలి కొరకు కావలసినవన్నీ కూడా నేను ఉచితంగా ఇస్తా అంటే వాటికి ఆరు వందల తులముల బంగారంను మరి తూచి ఇచ్చాడంట. ఇచ్చిన తర్వాత మరి ఆ దూత అక్కడ ఆగిపోయి ఉన్నది. అయితే యెహోవాకు బలి అర్పించుదామని అనుకోని దావీదు ఆ స్థలాన్ని కొన్న తర్వాత యెహోవా దూతకు ఆజ్ఞాపింపగా అతడు తన కత్తిని మరలా వరలో వేసెను. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డల మీదకి వచ్చే ఉగ్రతను దేవుడు ఆజ్ఞాపించి ఆపేసే దేవుడు. ఎప్పుడు? పశ్చాత్తాపంతో ప్రార్థించినప్పుడు, తప్పు దిద్దుకున్నప్పుడు, అంతేకాదు వాక్యానుసారంగా జీవించినప్పుడు. మరి ఎదుటి వారి సొత్తును ఉచితముగా ఆశించకుండా దానికి న్యాయమైన క్రయధనాన్ని చెల్లించినప్పుడు ఆ విధంగా దేవుడు మరి దావీదుకు తోడై ఉన్నట్టుగా వాక్య భాగంలో చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా, ఈ యొక్క యెబూసీయుడైన ఒర్నాను కళ్ళములో బలిపీఠము కట్టడానికి దావీదు వచ్చినప్పుడు ఆ యొక్క ఆ స్థలానికి ఆరు వందల తులముల బంగారంను తూచి ఇచ్చాడు. అయితే దేవుడు దూతకు ఆజ్ఞాపించి, నీ కత్తిని మరల వరలో వేసేయి, నువ్వు ఆగు అని అని ఆపేశాడు ఉగ్రతను, తెగులును. గనక దేవునికి స్తోత్రం. దేవుడు ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరం. మరణం ఆగిపోయిందంటే దేవునికి మహిమనే కదండి. ఆ గందరగోళ పరిస్థితి, ఆ దుఃఖకరమైన పరిస్థితి ఆగిపోయిందనంటే మరి దేవా ఇది ఆపినందుకు నీకు స్తోత్రమని దావీదు, ఇశ్రాయేలీయుల పెద్దలందరూ స్తుతించాల్సిందే కదా. దేవుని బిడ్డ, దేవుని తెగులు ఆగిపోవడానికి దేవుడు ఆజ్ఞాపించాలనంటే ఆయన కృప ద్వారా మాత్రమే ఆజ్ఞాపించగలడు. అందుకు తోడు మనుషుల దగ్గర పశ్చాత్తాపాన్ని చూసే దేవుడు, వారి తప్పును దిద్దుకోవడము చూసే దేవుడు. గనక మన జీవితంలో మనం కూడా తప్పులు ఒప్పుకొని దిద్దుకొని దేవుని ఉగ్రత నుండి విడుదల పొందాలని ఆ విషయంలో నేను ఆ దేవుడు కృప కలుగని ఆజ్ఞాపించి ఆ యొక్క తెగులను ఆపేశాడు గనక మరి దేవుణ్ణి మహిమపరిచే ఆ దినాల్లో మనము కూడా మన జీవితంలో దేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి మరి ఆ విధంగా స్తుతిస్తూ దేవునికి కృతజ్ఞత కలిగి మనము జీవించాలని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అరవై మూడో పాయింట్ కొరకు యోబు గ్రంథము మరి ఇరవై మూడో అధ్యాయము పదకొండో వచనము చదువుతున్నానండి. మా పాదములు ఆయన నా అడుగుజాడలు విడవక నడిచినవి, నేను ఇటు అటు తొలగక మార్గమును అనుసరించి తిని. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, యోబు చెప్తున్నటువంటి మాట, దేవుని పెదవుల నుండి వచ్చే ఆజ్ఞ ఏదున్నా దాన్ని విడిచి తిరగలేదంట. ఆయన నోటి మాటను నా స్వాభిప్రాయం కంటే ఎక్కువగా ఎంచిందంట. ఇటు అటు తొలగకుండా ఆయన మార్గం అనుసరించాడట. నా పాదములు ఆయన అడుగుజాడలను విడవక నడిచినవి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డారా, యోబు తన సాక్ష్యం చెప్తున్నాడు. నా పాదములు దేవుని అడుగుజాడలను విడవక నడిచినవి, ఇటు అటు తొలగిపోలేదు. దేవుని పెదవుల నుండి ఆజ్ఞ ఏది బయలుదేరినా దాన్ని విడిచి నేను తిరగలేదు. ఆయన నోటి మాటను నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచాను.
గనుకనే యోబును దేవుడు మొదట కష్టపడ్డా తర్వాత రెండంతలు ఆశీర్వదించాడు. దేవుని బిడ్డ, దేవుని బిడ్డలమైన మనము దేవుని నోటి మాటను, దేవుడు ఆజ్ఞాపించిన మాటలను తొలగిపోకుండా, విడిచి తిరగకుండా, స్వాభిప్రాయం కంటే, మన సొంత అభిప్రాయం కంటే కూడా దేవుని నోటి మాటను ఎక్కువగా ఎంచాలి. అమ్మో, నా దేవుడు సెలవిచ్చిండంటే ఆయన మాటకు నేను తూచా తప్పకుండా పాటించాలా, ఆయన మాటను విడిచిపెట్టి నేను తిరగకూడదు, ఆయన అడుగుజాడలను విడవక నడవాలా, ఆయన మార్గంలో నేను నడవాలా, ఇటు అటు తొలగొద్దు, ఆయన పెదవుల నుండి ఆజ్ఞ ఏది బయలుదేరినా దాన్ని నా నో నాటి నా నోటి మాటల కంటే, నా స్వాభిప్రాయం కంటే కూడా దేవుని నోటి మాటలను ఎక్కువగా ఎంచాలి అని యోబు తన అనుభవం ద్వారా చెప్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము దేవుని నోటి మాటలను మన స్వాభిప్రాయం కంటే ఎక్కువగా ఎంచాలి. దేవుని పెదవుల నుండి ఆజ్ఞ బయలుదేరిందంటే దాన్ని విడిచిపెట్టి తిరగకూడదు. అప్పుడు మనకెంతో మేలు కలుగుద్ది, మనకెంతో ఆశీర్వాదాలు, రెట్టింపు ఘనత ఆశీర్వాదాలు దొరుకుతాయి. గనక ఈ అరవై మూడవ పాయింట్లో యోబు చెప్తున్న మాట, నేను దేవుని అడుగుజాడలను విడవక నడిచాను, ఇటు అటు తొలగకుండా దేవుని మార్గంలో నేను నడిచాను, దేవుని నోట నుండి వచ్చే మాటలు ఏవైనా, ఆజ్ఞలు ఏవైనా నేను విడిచి తిరగలేదు. దేవుని నోటి మాటను నా స్వాభిప్రాయం కంటే, నా తలంపుల కంటే, నా ఆలోచనల కంటే నేను ఎక్కువగా ఎంచి దేవుని మాటకు నేను భయపడ్డాను, దాని ప్రకారంగా జీవించాను అని చెప్తూ ఉన్నాడు. కనుక దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఎన్నో విషయాలు మనము పరిష్కారం చేసుకోలేని సమస్యలు మన ఎదురుగా ఉంటాయి. దానికి దేవుడు ఏం చెప్తుండు అని వాక్యాన్ని పరిశీలించి తెలుసుకొని దేవుని నోటి నుండి వచ్చే ఆజ్ఞలు ఏవైనా కూడా మన సొంత అభిప్రాయం కంటే కూడా ఎక్కువగా ఎంచి దేవుని మార్గంలో ఇటు అటు తొలగకుండా నడిచి దేవుని మహిమపరచడానికి, తద్వారా మనం ఆయన మార్గంలో నడవడం చూసి దేవుడు మనకు మేలు కలిగే విధంగా ఆజ్ఞాపిస్తాడండి. గనక దేవుని ఆ ఆజ్ఞ మనకు రావాలి అనంటే ఆయన మార్గాన్ని విడవకుండా, ఆయన మాటను తొలగకుండా, ఇటు అటు తిరగకుండా దేవుని మాటను తూచా తప్పకుండా పాటించేటువంటి జీవితాన్ని కలిగిన వారంగా మనం ఉండాలని దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ గ్రంథము దేవుని నోటి మాటలు.
ఇది పదిహేను వందల సంవత్సరాలు నలభై మంది ప్రవక్తల చేత దేవుని ఆత్మ ద్వారా రాసిన మాటలు ఇవి. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలను చదువుకొని దాని ప్రకారంగా మనం జీవించాల. మన సమస్యలన్నిటికీ పరిష్కారం ఆయన మార్గంలోనే, ఆయన పుస్తకంలోనే, ఆయన సన్నిధిలోనే, ఆయన వాక్యంలోనే మనకు దొరుకుతాయి. గనక దేవుని బిడ్డలమైన మనము మన సొంత ఆలోచనల మీద ఆధారపడకుండా దేవుని నోటి మాటల మీద ఆధారపడి దాని ప్రకారంగా జీవించి రెట్టింపు ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు తన కృపను మెండుగా మనందరికీ దయచేయాలని కోరుతూ నేను ఈ వాక్యాన్ని ముగిస్తున్నానండి. వాగ్దాన వాక్యం చదువుతాను. ఆమోసు గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనము వాగ్దాన వాక్యం చదువుతాను. ఆమోసు మూడవ అధ్యాయము ఏడవ వచనం. తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దాన్ని బయలుపరచ పరచకుండా ప్రభువైన యెహోవా ఏమీయూ చెయ్యడు. అమ్మో, దేవాది దేవుడు, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, సర్వశక్తి కలిగిన దేవుడు, తన భయ తన యందు భయభక్తులు కలిగిన దేవుని బిడ్డలకు దేవుడు సంకల్పించిన విషయాన్ని ఏది కూడా తెలవకుండా ఆయన చెయ్యడంట. అందుకే అబ్రహాముతో సొదొమ గొమొర్రాకు రాబోయే శిక్షను గురించి చెప్పాడు. చెప్పినప్పుడు అబ్రహాము మరి విజ్ఞాపన ప్రార్థన చేశాడు. చేసినందుకు తద్వారా దేవుడు లోతును లోతు కుటుంబాన్ని కాపాడినట్టుగా మనం వాక్యంలో చూడొచ్చు. గనుక దేవుని బిడ్డలారా, తాను సంకల్పించిన విషయాన్ని తన యందు భయభక్తులు కలిగి తనను సేవించే బిడ్డలకు మరుగుపరి తెలపకుండా ఏది కూడా చెయ్యడు అని ఆమోసు గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వచనంలో ఉంది. మన దేవుడు మనకు అన్ని విషయాలు బయలుపరిచి విశదీకరించి జరిగించే దేవుడు. వాటిని పశ్చాత్తాపంతో ప్రార్థించినప్పుడు కీడైతే తొలగించే దేవుడు. మరి ఆ ఆజ్ఞాపించి తుఫాన్ను సద్దనిపిన దేవుడు, మరి ఆజ్ఞాపించి ప్రకృతిని లోపరుచుకున్న దేవుడు, ఆజ్ఞాపించి మన జీవితంలో కలిగే తెగుళ్ళైనా కీడులైనా ఆపదలైనా తప్పించే దేవుడు. కనుక తద్వారా దేవునికి మహిమ కలుగునట్టుగా జీవించటకు దేవుడు మనందరికీ తన కృపను దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మా దయగలిగిన ప్రభా, పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, మరి YESAYYA MINISTRIES ద్వారా జరిగిస్తున్న ఈ పరిచర్య కొరకు వందనాలు ప్రభా. ఈ వాక్యాన్ని యూట్యూబ్ ద్వారా ఎంతో మంది బిడ్డలు వింటున్నారు. ఇప్పుడు జాయిన్ అయ్యి విన్న బిడ్డలు కూడా ఉన్నారు నాయన. మా జీవితంలో మాకు ఏది కావాలన్నా మీరు ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నీ భక్తులను పంపించి ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి తన భక్తులను ఆయన రక్షిస్తాడని యాభై ఏడో కీర్తన మూడో వచనంలో ఉంది ప్రభా. గనక నాయన మా కొరకు నీవు ఆజ్ఞాపించే గొప్ప దేవుడవైనందుకు వందనాలు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎన్నో విషయాలు ఆజ్ఞాపించి సద్దనిపి తెగులను నిలిపి మమ్మల్ని పోషిస్తూ కాపాడుతూ నడిపిస్తున్న గొప్ప దేవ నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ Yesayya Ministries ఉన్న దేవుని బిడ్డలందరినీ, సహకారులుగా ఉన్న దేవుని బిడ్డలను, వాక్యం వినే దేవుని బిడ్డలందరినీ మీరే ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్.